నమస్తే. మనము శక్తి తీసుకోవాలి అంటే రకరకాల ఎనర్జైజింగ్ టెక్నిక్స్ ఉన్నాయి. క్లెన్జింగ్ టెక్నిక్స్ ఉన్నాయి. హీలింగ్ నేర్చుకునేది హీలింగ్‌లో కొన్ని టెక్నిక్స్ నేర్చుకుంటాము. అది కాకుండా కూడా మనం మన బాడీని హెల్తీగా ఉంచుకోవడానికి రకరకాల పద్ధతులు ప్రాక్టీస్ చేయొచ్చు. అందులో మొట్టమొదటిది ఫిజికల్ ఎక్సర్సైజ్. ఫిజికల్ ఎక్సర్సైజ్ రెగ్యులర్‌గా చేస్తే, భౌతిక వ్యాయామాలు, అలా అని ఓ శరీరాన్ని వంచేసి చేయక్కర్లేదు. కానీ చెమట పట్టేంత వరకు ఎక్సర్సైజ్ చేస్తే, ప్రతి ఒక్క పార్ట్ని సాగదీసి కొంచెం దానికి స్ట్రెస్ కలిగించి ఎక్సర్సైజ్ చేస్తే, వార్మప్ ఎక్సర్సైజెస్ అనుకోండి, లేదా సూర్య నమస్కారాలు, యోగాసనాలు, లేకపోతే అరబిక్ ఎక్సర్సైజెస్, వాకింగ్ వాకింగ్ కొంతవరకు బెటర్. కానీ ప్రతి ఒక్క భాగానికి ఎక్సర్సైజ్ ఇవ్వాలి. చేతులకి, కాళ్ళకి, మెడకి, అన్నిటికీ ఎక్సర్సైజ్. రోజు ఒక పది నిమిషాల సేపు ఎక్సర్సైజ్ చేస్తే లోపల ఉండే టాక్సిన్స్ అన్నీ చెమట రూపంలో వెళ్ళిపోతాయి. అలాగే ఎనర్జీ ఫీల్డ్‌లో మన health రేస్ అన్నీ కూడా స్ట్రైటన్ అయిపోతాయి. దాని ద్వారా కూడా టాక్సిన్స్ బయటికి వెళ్ళిపోతాయి. ఎక్సర్సైజ్ చేయకుండా మనం మెడిటేషన్ చేస్తున్నాము, లేకపోతే ధ్యానం చేస్తున్నాము, పూజలు చేస్తున్నాము, ఆ ఇంట్లోనే కూర్చుంటున్నాము అంటే ఆ health రేస్ నెమ్మది నెమ్మదిగా వాలిపోతూ ఉంటాయి. ఆరోగ్య కిరణాలు వాలిపోతూ ఉంటాయి. అప్పుడు ఎన్ని పూజలు చేసినా, ఎంత చేసినా, మనం ఫ్యూయల్ ఒక కార్లో మంచి పెట్రోల్ పోస్తున్నాం, కానీ ఇంజన్ సరిగ్గా నడవకపోతే ఏం ఉపయోగం? అలాగే మన బాడీలో ఆర్గన్స్ హెల్తీగా ఉన్నప్పుడు, ఈ health రేస్ స్ట్రైట్గా ఉండి రెగ్యులర్గా యూజ్డ్ అప్ ఎనర్జీ, టాక్సిన్స్ బయటకు పంపించినప్పుడే మనం చేసే పూజలైనా, ధ్యానాలైనా వాటి ద్వారా వచ్చే డివైన్ ఎనర్జీ మనం లోపలికి తీసుకోగలుగుతాం. అందుకని రోజు ఫిజికల్ ఎక్సర్సైజ్ చేయడం చాలా చాలా ఇంపార్టెంట్. ఆటోమేటిక్గా మన ఆరా క్లీన్ అవుతుంది, ఎనర్జైజ్ అవుతుంది. అలాగే మనం ఎక్సర్సైజ్ చేసినప్పుడు వార్మప్ ఎక్సర్సైజెస్ లాంటివి చిన్న చిన్నవి కళ్ళు తిప్పడము, మెడ, అప్పర్ బాడీ ట్విస్ట్, లేదా నడుము తిప్పడము, ఇలాంటివన్నీ చేసినప్పుడు ఆ పార్ట్లో ఉండే చక్రాస్ కూడా క్లెన్స్ అయ్యి ఎనర్జైజ్ అవుతాయి. చక్రాస్ స్ట్రాంగ్గా అవుతాయి. ఎక్సర్సైజ్ని ఎప్పుడు తక్కువ అంచనా వేయద్దు. అందుకే పూర్వకాలంలో గురుకులంలో ఉండే శిష్యులకి యోగాసనాలు చేయించేవాళ్ళు. దాన్ని హఠయోగా అంటారు. సో యోగాసనాలు చేయించడము, లేకపోతే దర్భలు ఏరుకురావడము, లేకపోతే పళ్ళు ఫలాలు తీసుకురావడం, ఫిజికల్గా చాలా స్ట్రెయిన్ చేయించేవాళ్ళు గురువులు. ఫిజికల్ వర్క్ చాలా చేసి కట్టెలు కొట్టుకురావడము, లేకపోతే ఇంకేదో ఆవులు మేపుకురావడము, ఇలా చాలా ఫిజికల్ స్ట్రెయిన్ చేయించి ఆ తర్వాత ఒక గంటో రెండు గంటలు చదువు చెప్పేవాళ్ళు. శరీరం అలసిపోయినప్పుడు నిద్ర రావడం కాదు, శరీరానికి చెమట పట్టి ఆ అలసటతో టాక్సిన్స్ అన్నీ వెళ్ళిపోయినప్పుడు మైండ్ స్టేబుల్గా ఉంటుంది. అప్పుడు మనకి ధ్యానంలో ఏకాగ్రత బాగా కుదురుతుంది. బ్రీదింగ్ డీపెన్ అవుతుంది. కరెక్ట్ బ్రీదింగ్ చేస్తాం. అప్పుడు నేర్చుకునే విషయాలైనా లేదా ఏదన్నా ఎక్స్పీరియన్స్ అయినా, స్పిరిచువల్ ఎక్స్పీరియన్స్ అయినా చాలా బాగా చే ఎక్స్పీరియన్స్ అవ్వగలుగుతాం. అందుకని ఫస్ట్ థింగ్ ఫిజికల్ ఎక్సర్సైజ్ చాలా ఇంపార్టెంట్. ఇంకొక క్లెన్జింగ్ అండ్ ఎనర్జైజింగ్ టెక్నిక్ ఏంటి అంటే బ్రీదింగ్, ప్రాపర్ బ్రీదింగ్, ప్రాణాయామాలు. ప్రాణాయామాలు సరైన విధంగా నేర్చుకుని ప్రాక్టీస్ చేస్తే లోపల నుంచి నాడులు కూడా శుభ్రపడతాయి. అంటే ప్రాణాయామం చేస్తే ఫిజికల్ ఎక్సర్సైజ్ చేయక్కర్లేదా అంటే కాదు. ఫిజికల్ ఎక్సర్సైజ్ కూడా చేయాలి, ప్రాణాయామాలు కూడా చేయాలి. ప్రాణాయామాలు మన చక్రాలను, మన నాడులను శుద్ధీకరిస్తాయి, ప్యూరిఫై చేస్తాయి. సో అవి చాలా ఇంపార్టెంట్. అలాగే మన లంగ్ కెపాసిటీ కూడా పెంచుతాయి, మనలో ఆక్సిజన్ లెవెల్స్ పెంచడానికి హెల్ప్ చేస్తాయి. మనం తగినంత బ్రీత్ చేయకపోతే, తగినంత ఆక్సిజన్ తీసుకోకపోతే బ్రెయిన్ కూడా డల్ అయిపోతుంది. షాలో బ్రీదింగ్ చేస్తాం. చెస్ట్ బ్రీదింగ్ చేసినప్పుడు చాలా తక్కువ గాలి లోపలికి తీసుకుంటాము. అందులో ఎంత ఆక్సిజన్ ఉంటుంది, ఆ ఆక్సిజన్తో మనకి సరిపోదు మన బ్రెయిన్ యాక్టివిటీకి. సో బ్రెయిన్ డల్ అవుతుంది, రకరకాల health ప్రాబ్లమ్స్ వస్తాయి. అందుకని ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ వేరే ప్రాణాయామాలు చేసినా చేయకపోయినా డీప్ బ్రీదింగ్ చేయాలి. డీప్ బ్రీదింగ్ చేసినప్పుడు లంగ్ కెపాసిటీ పెరుగుతుంది. లంగ్ కెపాసిటీ పెరిగితే మంచి ఎనర్జీతో పాటు మంచి గాలి కూడా వెళ్తుంది, ఆక్సిజన్ లెవెల్స్ పెరుగుతాయి. అలాగే ప్రాణాయామాలు చేసినప్పుడు మన ఆరా, శక్తి శరీరం కూడా ఎక్స్పాండ్ అవుతుంది. అందులో కూడా ఎనర్జీ వస్తుంది బ్రీదింగ్తో పాటు. గాలితో పాటు దాని ప్రాణశక్తి కూడా ఉంటుంది, వాయు ప్రాణశక్తి. అది మనం తీసుకుంటాం. మనకి తెలిసినా తెలియకపోయినా మనం పీల్చుకునే గాలితో పాటు వాయు ప్రాణశక్తి మనలోకి వచ్చి మన ఆరాని కూడా స్ట్రెంగ్తన్ చేస్తుంది. So physical exercise important, breathing exercise important. Next సరి అయిన ఆహారం తీసుకోవడం. అంటే మనం తినే ఆహారంలో ఫ్రెష్ ప్రాణ ఉండాలి. దాన్ని మార్చేసి, కాల్చేసి, దానిలో అన్నీ చంపేసి ఆ తర్వాత ఎంత టేస్టీగా ఉన్నా కూడా మనకి తగినంత ప్రాణశక్తి రాదు. అలాంటివన్నీ తినదలుచుకుంటే ఎప్పుడో ఒకసారి తినండి, కానీ వీలైనంత వరకు దాంట్లో ఫ్రెష్ ఎనర్జీ ఎక్కువ ఉండేట్లుగా తినండి. అంటే అసలు ఉడికించినవి, లేకపోతే కొద్దిగా ఉడికించినవి, మరి వేయించినవి కాదు, కొద్దిగా ఉడికించినవి, కొంచెం బాయిల్ చేసినవి. అయితే స్ప్రౌట్స్, వాటిలో జీవశక్తి ఎక్కువ ఉంటుంది. అయితే స్ప్రౌట్స్ తింటే గ్యాస్ ప్రాబ్లం వస్తుంది, లేకపోతే పచ్చివి తినాలంటే భయము అనుకున్నప్పుడు కొద్దిగా ఉడికించండి, లేకపోతే కొద్దిగా వేయించండి కొద్ది క్షణాల పాటు. అందులో ఏమన్నా టాక్సిన్స్ ఉన్నా పోతాయి, ఏమన్నా మీకు భయపడే ఉన్నా పోతాయి. లేకపోతే స్ప్రౌట్స్ అయితే ఉడికించి తినచ్చు. ఇలాంటిది ఫ్రెష్ ఫుడ్ ఎక్కువ తీసుకుంటే అందులో ఉండే న్యూట్రియంట్స్ మనకి ఎనర్జీ ఇస్తాయి. అందులో ఉండే లైఫ్ ఎనర్జీ కూడా మనకి యాడ్ ఆన్ అవుతుంది. So that is also very very important. సరైన ఆహారం తీసుకోకుండా మనం అంటే జంక్ ఫుడ్ ఎక్కువ తీసుకుంటూ మనం ఎంత ఎక్సర్సైజ్ చేసినా ఉపయోగం ఉండదు. ఎందుకంటే సస్టైనెన్స్కి మనకి ఫ్రెష్ ఎనర్జీ చాలా అవసరం. మనం ఏమీ చేయకుండా ఊరికే కూర్చున్నా సరే కూడా డైజెస్టివ్ సిస్టమ్ పనిచేస్తూనే ఉంటుంది. ఎక్స్క్రీటరీ సిస్టమ్, ఎలిమినేటరీ అన్ని అన్ని క్రియలు వర్క్ చేస్తూనే ఉంటాయి. దానికి తగినంత ఎనర్జీ ఇవ్వాలి, తగినంత న్యూట్రిషన్ ఇవ్వాలి. అందుకని ఫుడ్ చాలా important. Dry fruits, fresh fruits, protein, మంచి ఆహారం తీసుకోవడానికి అది కొంచెం తీసుకున్నా సరే మంచి ఆహారం తీసుకోవాలి. న్యూట్రిషనల్ వాల్యూ ఉండాలి, డిఫరెంట్ కలర్స్ కూడా ఉండాలి. కలర్ ప్రాణాస్ కూడా ఉంటాయి. మనం తీసుకునే ఆహారంలో వాటికి తగ్గ కలర్ ప్రాణాస్ కూడా ఉంటాయి. మన చక్రాలలో రకరకాల కలర్ ప్రాణాస్ ఉంటాయి. సో వాటికి మనం డిఫరెంట్ కలర్ ప్రాణాస్ ఉన్న ఫుడ్స్ తీసుకుంటే ఆ చక్రాస్ హీల్ అవుతాయి, హెల్దీగా అవుతాయి. అందుకని మనం తీసుకునే భోజనంలో లేకపోతే రోజంతా తీసుకునే ఫుడ్లో రకరకాల కలర్ ప్రాణాస్ ఉండేట్టు చూసుకోవాలి. డాక్టర్స్ చెప్పేది కూడా అంతే కదా. సో కలర్ ప్రాణాస్ ఉండాలి. Next, so first physical exercise, breathing exercise, proper food diet. Next water. Water మంచి నీళ్లలో అన్ని ప్రాణశక్తులు కలిసి ఉంటాయి. ఎయిర్ ప్రాణ, సోలార్ ప్రాణ, గ్రౌండ్ ప్రాణ, ఇవి మూడు కలిసి ఉంటాయి నీళ్లలో. సో నీళ్ళని తగినంత తీసుకోవాలి, అది అందరూ చెప్పేదే, డాక్టర్లు, న్యూట్రిషనిస్ట్ అందరూ చెప్పేదే. అలాగే మన బాడీలో సర్క్యులేషన్, ఎనర్జీ సర్క్యులేషన్ అవ్వడానికి కూడా తగినంత నీళ్లు అవసరం. నీళ్లు ఉన్నప్పుడే మనకి ఎనర్జీ సర్క్యులేషన్ బాగా జరుగుతుంది. మనం ఎక్కువ మెడిటేషన్ చేస్తే దాహం వేస్తుంది, ఎప్పుడైనా అబ్జర్వ్ చేశారా? బాడీ డీహైడ్రేట్ అయిపోతుంది, ఒకలాగా వేడి జనరేట్ అవుతుంది. So to keep the body at stable temperature, స్టేబుల్గా అన్ని రకాలుగా చక్కగా ఉండడానికి తగినంత నీళ్లు తాగడం చాలా అవసరం. అలా అని మళ్ళీ ఎక్స్ట్రీమ్గా చాలా చల్లగా లేకపోతే చాలా వేడిగా వద్దు. మీరు తీసుకోగలిగినంత వెచ్చదనంతో నీళ్లు ఎక్కువ తీసుకోవాలి. ఇంకా విటమిన్ డి డెఫిషియన్సీ ఉంది అని అంటే నీళ్ళని ఎండ తగిలేట్లుగా పెట్టి ఆ నీళ్ళని తాగితే మనకి దాంతోపాటు కొంచెం ఎక్కువ సోలార్ ప్రాణ వస్తుంది. సో ఇవన్నీ చాలా ఇంపార్టెంట్. ఇవన్నీ చెయ్యకుండా మనం కేవలం మెడిటేషన్ చేస్తాము, లేకపోతే కేవలం పూజ చేస్తాము, మనం హెల్తీగా ఉండాలి, మనకు సమస్యలు ఏమీ రాకూడదు అనుకోవడం తప్పు కదా. మొత్తం అన్ని ఆస్పెక్ట్స్ మనం అబ్జర్వ్ చేసుకోవాలి, అన్నీ జాగ్రత్తగా చూసుకోవాలి. Thank you. ఇంకా ఇలాంటివి ఏమన్నా కావాలి అంటే ఇంకా తర్వాత వీడియోస్ చూడండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, నోటిఫికేషన్స్ ఆన్ చేసుకోండి. అప్పుడే మీకు రెగ్యులర్గా పెట్టే వీడియోస్ ఎప్పుడు అప్ పెట్టగానే వీడియోస్ మీకు నోటిఫికేషన్ వస్తుంది, మీకు తెలుస్తుంది. Thank you. నమస్తే.